హలో అందరికీ, welcome back to our channel Durga official. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు స్పెషల్ వచ్చేసి ఏం చేస్తున్నానంటే కోడికాళ్ళ పులుసు చేయబోతున్నానండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పే ఇంగ్రీడియంట్స్ మీరు పాటించారంటే ఖచ్చితంగా మళ్ళీ చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's start now. ముందుగా అయితే మనం కోడికాళ్ళు అయితే నేను ఒక 2 kgs కోడికాళ్ళు అయితే తీసుకున్నానండి. అవి అక్కడే క్లీన్ చేయించుకొని తీసుకొచ్చుకున్నాను నేను. అలాగే మనం ఇంటి దగ్గర ఒక 4 టైమ్స్ అలా కడుక్కోవాలి. కడిగిన తర్వాత నేనైతే మసాలాలు కలుపుకుంటున్నాను. ఫస్ట్ ముందుగా అయితే ఒక 4 స్పూన్లు కారం అయితే వేసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ చెక్క లవంగం పొడి వేసుకున్నాను. 2 స్పూన్లు ధనియాల పొడి వేసుకున్నాను. ఒక ఉల్లిపాయ, 5 పచ్చిమిరకాయలు అవి పేస్ట్ చేసుకొని పేస్ట్ని అయితే వేసుకుంటున్నాను. 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. నేను సుమారు చెప్తున్నానండి, మీకైతే ఎంత క్వాంటిటీ పడితే అంత వేసుకోండి. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. మసాలాలు అనేవి మనకి కలిపేటప్పుడే తెలిసిపోతుంది పట్టాయో లేదో, సరిపోయాయో లేదో. అలాగే అవి పక్కన పెట్టుకున్న తర్వాత పొయ్యి మీద అయితే బాండీ పెట్టుకున్నాను. బాండీలో అయితే నేను ఒక 5 స్పూన్లు అయితే ఆయిల్ వేసుకున్నాను. అలాగే బిర్యానీ ఆకు 5 యాలకులు అయితే వేసుకున్నానండి. యాలకులు వేయటం వల్ల ఇది కర్రీ అనేది చాలా టేస్టీ వచ్చింది. అలాగే బిర్యానీ ఆకు వేయడం వల్ల కూడా చాలా బాగుంటుందండి. మీరైతే ఈ టిప్పును ఖచ్చితంగా పాటించండి, కర్రీ అయితే చాలా బాగుంటుంది. అవి కొంచెం వేగిన తర్వాత నేనైతే మసాలాలు కలిపి పెట్టుకున్న ముక్కలను అయితే వేసేసుకున్నాను. ఈ ముక్కలు అనేవి బాగా వేగిపోవాలండి. మనకి ఈ ముక్కల్లో నుంచి సారం బయటకు వచ్చి అలాగే ఆయిల్ అనేది పైకి రావాలి. మసాలాలు అనేవి ముక్కలకు పట్టేలా మనం అయితే తిప్పుకుంటూ ఉండాలండి. ఒక 5 మినిట్స్కి ఒకసారి తిప్పుకుంటూ ఉంటే ముక్కలు అనేవి బాగా ఉడికి దానిలో నుంచి ఆయిల్ అనేది బయటకు వచ్చిందండి. అలాగే మనం ఒక 2 టమాటాలు అయితే కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఆ 2 టమాటాలు అయితే వేసేసుకున్నాను. అలా మిడిల్లో వేసుకోవడం వల్ల టమాటాలు అనేవి త్వరగా మగ్గిపోతాయండి. నేనైతే ఎప్పుడు కూడా ఏ కర్రీ చేసినా కానీ నాన్ వెజ్ మిడిల్లోనే నేను ఈ టమాటాలు వేసుకుంటాను. ఒక 10 మినిట్స్ అలా మనం బాగా మగ్గించుకున్న తర్వాత 10 మినిట్స్ తర్వాత ఇదిగోండి బాగా ఇలా అయితే బాగా ఉడికిపోతుందండి. అలా ఉడికిన తర్వాత మనం అయితే తిప్పుకోవాలి. ఆ టమాటాలు అనేవి కూరలో మొత్తం కలిసేలా మనమైతే తిప్పుకోవాలి. ఇదిగోండి ఆయిల్ అయితే ఇలా అయితే పైకి రావాలి మనకి. ఇలా పైకి వచ్చిన తర్వాత నేనైతే సుమారు చెప్తున్నాను, 3 గ్లాసుల వాటర్ అయితే పోసుకున్నాను నేను.
మనకి ముక్కలు అనేవి బాగా ఉడకాలి కాబట్టి వాటర్ అయితే ఎక్కువగానే పడతాయి. 3-4 గ్లాసులు అయితే పోసుకోండి. మీకైతే బాగా పులుసు కావాలనుకున్న వాళ్ళు 4-5 గ్లాసులు పోసుకోండి. అలాగే పులుసు ఎక్కువ వద్దని అనుకున్న వాళ్ళు 2 గ్లాసులు అయితే పోసుకోవచ్చు. నాకైతే 3-4 గ్లాసులు అయితే పట్టాయి, సుమారు చెప్తున్నానండి మీకు. అలాగే ఎసరు పోసుకున్న తర్వాత మనమైతే మూత పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టి బాగా ఉడికించుకోవాలి. ఒక 10 మినిట్స్ అయితే 10 మినిట్స్ తర్వాత నేనైతే మూత తీసాను. ఫైనల్గా ఇలా అయితే బబుల్ బబుల్స్గా రావాలండి. బాగా ఉడికింది. నాకైతే ఇంకా బాగా ఉడకాలని చెప్పేసి ఇంకో 10 మినిట్స్ ఉంచాను నేను. ఇలా అయితే ఫైనల్గా ఇలా అయితే కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మరి మీకు నచ్చిందా ఈ వీడియో? నచ్చిందని అనుకుంటున్నానండి. చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేస్తారు కదూ, చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. అలాగే మీరు ఏ స్టైల్లో చేస్తారో అది కూడా కామెంట్ చేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching my friends.